అమెరికాలో విచిత్రమైన పరిస్థితి. ఓపై ఓవైపు కార్చిచ్చు, మరోవైపు మంచు తుఫాను. అగ్రరాజ్యం అమెరికా ప్రకృతి వైపరీత్యాలతో అతలాకుతలమవుతుంది. ప్రస్తుతం అమెరికాలో విచిత్రమైన పరిస్థితి నెలకొంది. దేశంలో ఒక భాగంలో కార్చిచ్చు దహించి వేస్తుంటే మరో భాగంలో మంచు తుఫాను కమ్మేసింది. అమెరికాలోని దక్షిణాది రాష్ట్రాలపై తీవ్ర మంచు తుఫాను పంజా విసురుతూ ప్రయాణికులకు తీవ్ర ఆటంకం కలుగుతుంది. మూడు వేల పైగా విమాన సర్వీసులు రద్దయ్యాయి. వేల సంఖ్యలో విమానాలు ఆలస్యంగా ప్రయాణిస్తున్నాయి. అట్లాంటా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులోని ఐదు రన్వేలను మూసివేశారు. తాజా పరిస్థితులు అత్యంత దుర్భరముగా ఉన్నాయని ఒక వెయ్యి ఒక వంద విమాన సర్వీసులను నిలిపివేసినట్టు డెల్టా ఎయిర్లైన్స్ వెల్లడించింది. అటు డా డాలస్లోని ఫోర్ట్ వర్త్ ఎయిర్పోర్టు, నార్త్ కరోలినాలోని చార్లోటే డగ్లస్ ఎయిర్పోర్ట్లోనూ మంచు ఇంచుమించు ఇలాంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు ఎయిర్పోర్టుల నుంచి పన్నెండు వందల విమాన సర్వీసులు రద్దయ్యాయి. మంచు తుఫాను కారణంగా అమెరికాలో ఇప్పటిదాకా ఐదుగురు మరణించారు. అమెరికాలోని మధ్య భాగాలు, తూర్పు రాష్ట్రాల్లో చాలా చోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. కొన్ని ప్రాంతాల్లో మైనస్ ఎయిటీన్ డిగ్రీల సెల్సియస్లకు ఉష్ణోగ్రత పడిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అటు లాస్ ఏంజల్స్ నగరాన్ని కాల్ కార్చిచ్చు కబళించింది. దాదాపు పదివేల భవనాలు అగ్నికి ఆహుతి అయ్యాయి. హాలీవుడ్ స్టార్లు సైతం విలాసవంతమైన భవనాలను వదిలేసి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోవలసి వచ్చింది. కార్చిచ్చు కారణంగా ఇప్పటిదాకా పదకొండు మంది మరణించారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. దాదాపుగా పదమూడు లక్షల కోట్ల మేర ఆస్తి నష్టము సంభవించిందని అంచనా.